అటువంటి బాలవతి మహారాజు సూర్యవతి మహారాజు కింది పరగన స్నానం చేస్తా అంటే అగ ముక్కు మూసుకొని అగ మూడు సార్లు మునిగి ఇట్లా తేలగలుగు. అగో ఒక చమ్మరి చెల్లి ఏమో అన్న చేతులకు వచ్చింది, తమ్ముడేమో ఇంకో అన్న చేతులకు వచ్చిండు. తమ్ముడు చెల్లెని కళ్ళ చూసి కలకల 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 కన్నీ తీసేవాడి భగవంతా తప్ప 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 అడుగులేసే తమ్ముడు చెల్లె ఎప్పటికే అంబాడుకుంటా అంబాడుకుంటా తప్ప తప్ప అడుగులు వేసుకుంటే పోయి నీళ్ళల్లో పడ్డారు వీళ్ళు అనుకుందుమా. పాపకారి మా భార్య చేతులు పెట్టిన మీది పరగన స్నానం పోయమంటే అగ వీళ్ళు ఎట్లా గంగలో పడ్డరా ఇద్దరు మరి సారు నీళ్ళకి ఏడిసే తమ్ముని ఎత్తుకొని చెల్లిని ఎత్తుకొని రాను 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 ఇద్దరు భార్య దగ్గరికి వద్దామని
వాళ్ళు తాను చేస్తానున్నారమ్మా. ఒక్కత కోడళ్ళూరా ఇద్దరు యారలేరా.
ఇలా చేసిండు.
స్నానం చేసే అటువంటి ఆడళ్ళ దగ్గరికి రానవద్దు. చెల్లె దా స్నానం చేయాలి.
చెయ్యంగా గంగలేసి మన మొగోళ్ళు వచ్చి మా చెల్లె మా తమ్ముడే అంటే ఏం చెప్తామే?
నీకేమెరకనే దొంగతనం ఏంగా లాభం ఉన్నది?
ఎందుకు?
ముందుగా ఉరకనేర్వాలి, ఉరకనేర్చినాక గోడ దునకాలి, గోడ దునికినాక దొంగతనం చేయడం మొదలు పెట్టాలి. ఎగురవాన్ని ఉండాలి, ఈ పన్న గట్టిగా ఉండాలి.
నన్ను అడిగితే నేను చెప్తా, నన్ను అడిగితే నేను చెప్తా.
ఏమని ఏమని
ఇక సాదుకున్నావా నేనంటే సంపదమని మా అక్కనే గంగలేసినా నేను చెప్తానే.
లవిటి బొచ్చులు కుక్కిడి నీకేమన్నా ఎరికేనానే?
ఎందుకే
నువ్వు ఆ మాట చెప్పినావనుకో నిన్ను ఏర్పడ్డ నాడు నీకు వెళ్ళిపోయా కూడా మంచిగా.
ఏంది వెళ్ళిపోయాకు వందలైతే వేలైతే లక్షలైతే?
లక్షలు కాదు వెయ్యిలు కాదే, అత్తమామ సొమ్ము గోకరకాయంత సొమ్మున కానీ పాలు పెట్టాలి.
అవును
చెప్పరు లచ్చవా? నిజమా కాదా?
సరే ఏడాది వాళ్ళ ఇద్దరు
ఆ ఇద్దరు అన్నదమ్ములు ఒకరు చెల్లిని ఎత్తుకొని ఒకరు తమ్ముని ఎత్తుకొని ధనాధన్ ధనాధన్ భార్యల దగ్గరికి వచ్చారు. బామా పూలవతి, బామా శామంతి దేవి, ఏదమ్మా ఏది నా చెల్లె ఏది, ఏది నా చెల్లె ఏది, చెల్లె చివరి ఈరదేవి, ఏది నా చెల్లె ఏది?
తమ్ముడా, నేను వస్తే నా భార్యను ఒక్కదాన్ని కొడతా, నీ పిల్లల్ని ముట్టుకుంటా నాకు అవకాశం లేదు.
అవును అవును
నేను పిల్లలు తెచ్చుకున్నా, నువ్వు ఇద్దరు నడుచుకో.
ఏంది ఏమంత ఆడదే పోవా అన్నా ఉన్నారు దొంగలు
దొంగలు
చిన్నోని కాబట్టి
పడుపు ఇద్దరిని కొట్టు అంటాండి.
సాతగాని గుంజి కదా.
బామ్మ ఏ పూలవతి, శామంతి దేవి, నా తమ్ముడేది నా చెల్లేదమ్మా?
ఓ
అయ్యో అడవి ఎడవాయనే,
అయ్యో అయ్యో
నా మరద
అయ్యో అడవి ఎడవాయనే.
ఇగరా
ఇదే
తమ్ముడేడి మా చెల్లెడే
తమ్ముడేడి చెల్లెడంటాను ఇప్పుడు ఎంత కానీ ఎయ్యం వేసి కాలమంటాం కానీ కూరగాయలు మేడు అలా మూడు మునుగు అడు మూడు మునుగులు మునిగిన అడుగు వచ్చిర్రు.
అడుగు పట్టింది వాళ్ళు చచ్చిండ్రు.
వాళ్ళు ఎక్కడనో పోయింది.
పానం అయిపోయింది ఇక.
ఆగు నువ్వు ఆగు, నువ్వు వచ్చి నేను చెప్తా కానీ
చెప్పు.
ఏయ్ ఏది నా చెల్లి శివలీలదేవి ఏది? స్నానం పోసావా?
బిడ్డ నేను అవ్వాలి ఎంత అనుకుంటా ఆడబిడ్డ ఆడబిడ్డ నా మరిది నిన్ను కొడుకోవాలి అనుకున్నా మరిది ఆది బో బో బో.
ఆడి బిడ్డ ఆడి బిడ్డ ఏయ్ స్నానం పోసిల్లా అంటే ఓ ఏడతాను, ఎందుకు ఏడతాను?
నేను నీ కొడుకు పో. నేను తానం పోతామని గంగలో నేను తానం పోతాను కాళ్ళు కాలచంద్రకి వెళ్ళి కింద పడి కొట్టుక పోయిండ్రు గంగలో పడ్డారు.
గంట పడ్డారు.
వేద్దామని వేయలేదు కానీ
కన్నులవా పెంచులవా
మేము ఇవాళ కన్నులమా పెంచిన వాళ్ళమా, నేను కనికావరించిన వాళ్ళం అయితేనో తానం పోసే రేపు మాకు తెలుసుండు. మేము తానం పోతామని కాళ్ళ మీద వేసుకున్నాం గంటే జర్ర దారి గంగలో పడ్డారు.
మరి
నీకు అంతే.
చెప్పచ్చి ఓ ఈ కొట్టుడు ముగిపోను.
అయ్యే.
నీళ్ళ తడ గంగ తడ కొట్టుకొచ్చి అటొక్కసారి నూకి ఇటు నూకింది.
దాన్ని ఆమె రుగేసుకోవా?
అయ్యో మా సరే గిసంటోళ్ళ కాదు, ఇదైతే బాగా తాగింది ఆడబిడ్డ.
అయితే అప్పుడు అనుకున్నారు అన్నదమ్ము, భార్యలు మా భార్య, మా చెల్లి మా తమ్ముడు. అరే అరే కొట్టి ఏమి లాభం, తిట్టి ఏమి ప్రయోజనము? మా కడుపు చింపుకుంటే మా కాలు మీద పడుతుంది కానీ మంది కాలు మీద పడుతుందా అని బుద్ధి లేని భార్య బుద్ధి చెప్పి అటువంటి తమ్ముని ఎత్తుకొని చెల్లిని ఎత్తుకొని ఇద్దరు అన్నదమ్ములు వాళ్ళు ఎలవద్దా ఉన్నారా? వాళ్ళు ఇద్దరన్న తమ్ములైనా రాను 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 తిరగబోతే నగరం భవనాలకు చేరుకున్నారా? ఆ ఇంటికి వచ్చే వరకు అప్పటి వరకు ఇద్దరు రజకులు, రజకులు అనగా సాకలి వాళ్ళు. మొట్టమొదలు ఇంటికి వచ్చి ఇల్లు శుద్ధి పెట్టి సానుపు చల్లి ఆ తల్లిదండ్రులు చనిపోతే ఏ పరగనే చిల్లు అక్కడ అలికి ముగ్గులేసి రెండు దీపం ముట్టిస్తే ఆ స్నానం చేసి వచ్చే వాళ్ళు వట్టి చేతులు రాకుండా చెట్ల మీది పువ్వులు పుష్పాలు కోసుకొని వచ్చి ఆ రెండు దీపాల కాడ పూలు పుష్పాలు వేసి జోడించి దండం పెట్టి ఎవరింటి వారు వెళ్ళిపోయి, మరి మనం ఆగుతే రోజులు ఆగుతాయా అంటే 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 1 2 3 నాడు పక్షి పెట్టి 3 2 5 నాడు దినం ముట్టించి 5 4 9 నాడు చిన్న కర్మ చేసి కూడా 11 రోజు నాడు అగో నాయి బ్రాహ్మణనగా మంగళవారి తీసుకొచ్చి తల సౌరపణం చేసుకొని, ఓరి తమ్ముడా శివసేన రాజా, నువ్వు పుట్టిన కాచి ఏ తీర్థయాత్రకు ఏ భగవంతుడు గారి పోకముందే నీ తల నీలాలు మన తల్లిదండ్రికి బాగున్నాయి రే తమ్ముడా అని బ్రాహ్మణుని తీసుకొచ్చి తల్లిదండ్రి పేరు మీద పిండ పితాలు పెట్టి వాళ్ళు పండుగలు ఎంత ఉన్నారా?
అరే రే రే రే.
దాటే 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 దాటే.
ఏం జారిందిరా?
అదే
ఏంది ఏం జారిందిరా?
తీసినోడు చేప నా చేప కాలు జారితే ఏమంటారా? నువ్వేమనుకుంటావు?
అబ్బో, నేను దాటే అనగానే నాకు పుచ్చాడు భయమైంది.
గట్లా పండుగలు చేస్తా ఉన్నారా? దానంలో దానం అన్న దానాన్ని మించిన దానం లేదు. ఎందుకంటే ఏ మనిషికైనా ఎంత డబ్బు ఇచ్చినా నాకు సరిపోయిందని మానవుడు లేడు. ఎన్ని భూములు జాగలు మేడలు మిద్దెలు ఎన్ని బంగారు వేడలేని దైవం ఇచ్చినా ఇది నాకు సరిపోయిందనే మానవుడు భూమి మీదకి రాలే. ఎందుకు అంటే ఆశ మొట్టమొదలు పుట్టింది మానవుడు ఇక్కడ చేరి పుట్టిండు. ఏ మనిషికైనా కూర్చోబెట్టి ఇస్తారు వేసి ఇస్తారు అన్నం పెడితే అన్నం తిన్న కడుపు నిండా అన్నం తిన్నాక ఇంకొక బుక్క మార అన్నం వేస్తానంటే నాకు చాలు అంటాడాట. అగో చాలు అనే పదార్థం అన్న దానం పెట్టి గట్ల పండుగలు ఎంత ఉన్నదా రామచరామ. పండుగ నాడు పండుగ, పండుగ తెల్లారి ఎండుగా. మరి ఆనాడు ఎప్పుడు పండుగ చేసి ఉన్నప్పుడు అన్నారు వాళ్ళు, అయ్యా మీరు ఇంటికాడ ఉంటే మీ తండ్రి ఏలే ఖర్చులు బట్టి వృధా కావద్దు, వ్యర్థం కావద్దు. ఇంటికాడ మీ తమ్ముని మీ చెల్లెని మేము దాస్తాం,
అత్తన్నారా? జోకులు చేస్తారు.
మీ ఊరి.